గాలి కాలుష్యం, Air pollution. అయితే గాలి కాలుష్యం అని దేన్నంటారు? గాలిలో అధిక మోతాదులో ఘన, ద్రవ, వాయు పదార్థాలు కలిసి గాలిని హానికరం చేయడాన్ని గాలి కాలుష్యము అని అంటారు. అయితే ఈ గాలి కాలుష్యానికి గల కారణాలు ఏమిటి అంటే, ముఖ్యంగా గాలి ఏ విధంగా కాలుష్యం చెందుతుందని అంటే, మొట్టమొదటిది ఇంధనాలు మండించడం. ఇంధనాలు మండించడం వల్ల గాలి కాలుష్యం జరుగుతుంది. అంటే ఇంధనాలు మండించడం అంటే కర్ర కానీ, బొగ్గు కానీ, పెట్రోలియం కానీ వీటిని మండించడం వల్ల ఏమవుతుందని అంటే వాటి నుండి కాలుష్యకారక వాయువులు విడుదలై గాలి కాలుష్యము జరగడం జరుగుతుంది. రెండవది ఏంటి అంటే వాహన రవాణా. వాహన రవాణాలో మనం ఉపయోగించే పెట్రోల్ కానీ, డీజిల్ కానీ ఇది కాలుష్యకారక వాయువులను విడుదల చేస్తుంది. ఇలా కాలుష్యకారక వాయువులను విడుదల చేయడం వల్ల గాలి కాలుష్యం సంభవిస్తుంది. మూడవది ఏంటంటే పరిశ్రమల నుంచి విడుదలయ్యే వాయువులు. పరిశ్రమలు, ఈ పరిశ్రమల నుంచి విడుదలయ్యే హానికారక వాయువులు గాలిలో కలవడం వల్ల గాలి కాలుష్యం కావడం జరుగుతుంది. అడవుల నరికివేత. అడవుల నరికివేత. ఈ అడవుల నరికివేత వల్ల ఏమవుతుందంటే ఈ వాతావరణం లోపల ఆక్సిజన్ శాతం తగ్గిపోవడం జరుగుతుంది. అలాగే carbon dioxide శాతం పెరగడం కూడా జరుగుతుంది. కాబట్టి అడవుల నరికివేత అనేది గాలి కాలుష్యంలో ప్రధానమైన పాత్ర వహిస్తుంది. ఐదవ అంశం ఏమిటంటే వ్యవసాయ పద్ధతులు. వ్యవసాయం వ్యవసాయ పద్ధతులు అంటే వ్యవసాయంలో ఏమవుతుంది, మనం ఉపయోగించే క్రిమి సంహారకాలు, వ్యవసాయంలో మనం ఉపయోగించే క్రిమి సంహారకాలు, పెస్టిసైడ్స్, పురుగుల మందులు, వీటిని పిచికారీ చేయడం వల్ల విషపూరిత పదార్థాలు ఏమవుతాయంటే గాలిలో కలిసి గాలిని కాలుష్యం చేయడం జరుగుతుంది. అణు దుర్ఘటనలు, అణు దుర్ఘటన అణు విస్ఫోటనాలు, అణు దుర్ఘటనలు జరగడం వల్ల స్ట్రాన్షియం నైన్టీ అనే ఒక మూలకం విడుదలయ్యి ఇది వాతావరణంలో రేడియేషన్ రేడియేషన్ అంటాం మనం. ఇందులో స్ట్రాన్షియం నైన్టీ అనే హానికారక రేడియోధార్మిక పదార్థం విడుదలవుతుంది. అందువల్ల ఏమవుతుంది అని అంటే మొక్కలకు కానీ ప్రాణులకు కానీ చాలా హానికరము, క్యాన్సర్ వంటి వ్యాధులకు కారణమవుతాయి, చర్మ వ్యాధులకు కారణం అవడం జరుగుతుంది.
శబ్ద కాలుష్యం. శబ్ద కాలుష్యం శబ్ద కాలుష్యం అనేది కూడా గాలి కాలుష్యంలో ఒక భాగమే. అయితే ఎనభై డెసిబెల్స్ కు మించిన ఎనభై డెసిబెల్స్ కు మించిన శబ్దాలు గాలి కాలుష్యాన్ని కలుగజేస్తాయి. అంటే మనము ఎనభై డెసిబెల్స్ కంటే ఎక్కువ ధ్వనిని విన్నాము, కారు హారన్ మోగుతుంది, అది ఎనభై డెసిబెల్స్ కంటే ఎక్కువ శబ్దము. రైలు ఇంజన్ శబ్దము, జెట్ ప్లేన్ యొక్క శబ్దము, తుపాకీ పేలుడు శబ్దము, ఇవి వీటి యొక్క శబ్ద తీవ్రత ఎనభై డెసిబెల్స్ కంటే ఎక్కువగా ఉంటుంది. ఎనభై డెసిబెల్స్ మించిన ధ్వని అది శబ్ద కాలుష్యం అంటాం. ఇది కూడా గాలి కాలుష్యంలో ఒక భాగము. కాబట్టి ఈ శబ్ద కాలుష్యం వల్ల చెవుడు చెవుడు రావడము, తర్వాత మన వినికిడి శక్తి లోపించడము అనేది జరుగుతుంది. ఇవి ఈ ఏడు అనేటివి గాలి కాలుష్య కారకాలు అని చెప్తాం. ఒకటి ఇంధనాలు మండించుట, రవాణా, పరిశ్రమలు, అడవుల నరికివేత, వ్యవసాయ పద్ధతులు, అణు దుర్ఘటనలు, శబ్ద కాలుష్యం. ఇవి గాలి కాలుష్యానికి సంబంధించిన కారకాలు. అయితే ఈ గాలి కాలుష్య కారకాలలో విడుదలయ్యే వాయువులు ప్రధానంగా హానికారక వాయువులు ఏంటంటే carbon monoxide, carbon dioxide, sulphur dioxide, nitrogen ఆక్సైడ్లు అనే వాయువులు కాలుష్య కారక వాయువులు. ఇవి ప్రధాన కాలుష్య కారక వాయువులు అని అంటారు. అంటే ఈ వాయువులు గాలిలో చేరడం వల్ల రకరకాల వ్యాధులు ప్రాణులకు రావడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడు మనకు ఏ వాయువులు ఎలా విడుదలవుతున్నాయి, అవి కలుగజేసే ప్రభావాలు ఏమిటి అని మనం గమనిస్తే, మొట్టమొదటిది కార్బన్ మోనాక్సైడ్ వాయువు. కార్బన్ మోనాక్సైడ్ వాయువు, కార్బన్ మోనాక్సైడ్. అయితే ఈ కార్బన్ మోనాక్సైడ్ వాయువు అనేది ఎలా విడుదలవుతుంది అని అంటే, కార్బన్ మోనాక్సైడ్ వాయువు పెట్రోల్ కానీ లేదా డీజిల్ కానీ కర్ర కానీ బొగ్గు కానీ మొదలైన ఇంధనాలు అసంపూర్తిగా మండడం వల్ల ఏమవుతుందంటే కార్బన్ మోనాక్సైడ్ అనే వాయువు విడుదలవుతుంది. కార్బన్ మోనాక్సైడ్ కార్బన్ మోనాక్సైడ్ అనే వాయువు విడుదలవుతుంది. ఈ కార్బన్ మోనాక్సైడ్ వాయువు అనేది ప్రధానంగా వాహనాల నుంచి వెలువడే పొగ లోపల ఎనభై శాతం ఉంటుంది. వాహనాలు విడుదల చేసే పొగ లోపల ప్రధానంగా ఎనభై శాతం ఉండే వాయువు ఏది అంటే కార్బన్ మోనాక్సైడ్ వాయువు. ఈ కార్బన్ మోనాక్సైడ్ వాయువుకు రంగు గాని రుచి గాని లేదు. ఇది విషవాయువు. విషవాయువు.
రంగు రుచి లేని విషవాయువు ఏది అంటే కార్బన్ మోనాక్సైడ్. ఇది వాహన రవాణాలో వాహనాలు విడుదల చేసే పొగలో ఎనభై శాతం ఉండే వాయువు ఏది అంటే కార్బన్ మోనాక్సైడ్. ఈ కార్బన్ మోనాక్సైడ్ ను మనం తక్కువ పరిమాణంలో పీల్చినట్లయితే తలనొప్పి, అలసట, శ్వాస సంబంధ వ్యాధులు వస్తాయి. అదేవిధంగా ఈ కార్బన్ మోనాక్సైడ్ వాయువును అధిక పరిమాణంలో పీల్చితే ఇది ప్రాణాంతకము, ప్రాణాంతకము. మరి ఎలా ప్రాణాంతకము అంటే ఈ కార్బన్ మోనాక్సైడ్ వాయువు ఏం చేస్తుంది అని అంటే మనం పీల్చినప్పుడు మన రక్తంలోని హిమోగ్లోబిన్ తో చర్య జరుపుతుంది. వాహనాల నుంచి వెలువడే పొగను మనం పీల్చినట్లయితే అప్పుడు ఆ వాహనాల పొగలో ఉండే కార్బన్ మోనాక్సైడ్ మన ఊపిరితిత్తుల్లోకి వెళ్ళి రక్తంలో కలిసి రక్తంలోని హిమోగ్లోబిన్ తో చర్య జరిపి carboxy haemoglobin carboxy haemoglobin carboxy haemoglobin అనే ఒక సంక్లిష్ట పదార్థాన్ని ఏర్పరుస్తుంది. ఈ కార్బాక్సీ హిమోగ్లోబిన్ అనే సంక్లిష్ట పదార్థం ఏమవుతుందని అంటే మన శరీరంలో రక్తంలో ఆక్సిజన్ సరఫరా అడ్డుకుంటుంది, అందువల్ల మరణం సంభవిస్తుంది. కాబట్టి ఈ కార్బన్ మోనాక్సైడ్ ఎక్కువ పరిమాణంలో పీల్చినట్లయితే అది ప్రాణాంతకము అని మనం చెప్తాం. రెండవది ఏమిటంటే carbon dioxide వాయువు. carbon dioxide వాయువు ఇది కూడా బొగ్గులు కానీ పెట్రోలియం వంటి శిలాజ ఇంధనాలను మండించినప్పుడు పూర్తిగా గాలిలో దహనం చెందినాయి ఆ శిలాజ ఇంధనాలు. అప్పుడు ఏ వాయువు విడుదలవుతుంది అని అంటే కార్బన్ మోనాక్సైడ్ అనే వాయువు విడుదల. ఈ కార్బన్ మోనాక్సైడ్ వాయువు ఏంది అని చెప్తారు అని అంటే దీన్ని కార్బన్ మోనాక్సైడ్ వాయువును ప్రధాన కాలుష్య కారకము అంటారు. ప్రధాన కాలుష్య వాయువు లేదా ప్రధాన కాలుష్య కారకము అంటారు. లేదా దీనికి ఇంకొక పేరు ఏమిటంటే అత్యంత చెత్త కాలుష్య కారకము అంటారు. అత్యంత చెత్త కాలుష్య కారకము, అత్యంత చెత్త కాలుష్య కారకము, ప్రధాన కాలుష్య కారక వాయువు ఏది అని అంటే carbon dioxide వాయువు అని చెప్తారు. ఈ carbon dioxide వాయువు అనేది భూగోళం వేడెక్కడంలో ముఖ్యమైనది. కాబట్టి భూగోళం వేడెక్కడంలో ప్రధానమైన వాయువు ఏది అని అంటే carbon dioxide వాయువు. ఇది శిలాజ ఇంధనాలను మండించడం వల్ల విడుదలయ్యే వాయువు. దీనిని ఏమంటారంటే గ్రీన్ హౌస్ వాయువు అంటారు.
Green house gas, green house వాయువు అంటారు. carbon dioxide వాయువు గ్రీన్ హౌస్ వాయువు అంటారు. ఇది భూగోళం వేడెక్కడంలో ప్రధానమైన పాత్ర వహిస్తుంది carbon dioxide వాయువు. అయితే ఈ carbon dioxide వాయువు జీవుల యొక్క శ్వాసక్రియలో నుండి విడుదలయ్యే వాయువు. అలాగే carbon dioxide వాయువు వాతావరణంలో ఎంత శాతం ఉంటుంది అని అంటే zero point zero three percent ఉంటుంది. Zero point zero three percent ఉండే వాయువు ఏదంటే carbon dioxide వాయువు. అయితే ఈ carbon dioxide వాయువు మొక్కలకు కిరణజన్య సంయోగ క్రియలో ఉపయోగపడుతుంది. మొక్కలకు కిరణజన్య సంయోగ క్రియలో ఉపయోగపడే వాయువు ఏదంటే carbon dioxide వాయువు. అయితే ఈ carbon dioxide వాయువు ఘనస్థితిలోని carbon dioxide వాయువును పొడి మంచు అంటారు. పొడి మంచు, డ్రై ఐస్ అంటారు. డ్రై ఐస్ అని దేన్నంటారు అని అంటే ఘనస్థితిలోని carbon dioxide వాయువును పొడి మంచు అంటారు. అయితే ఇది carbon dioxide వాయువు, ఇది శిలాజ ఇంధనాలను మండించినప్పుడు విడుదలయ్యే వాయువు ఏదంటే carbon dioxide వాయువు. నెక్స్ట్ Sulphur dioxide వాయువు, Sulphur dioxide వాయువు. ఈ Sulphur dioxide వాయువు పరిశ్రమల నుంచి విడుదలయ్యే పొగలు, అలాగే అగ్ని పర్వతాల పేలుడులో వచ్చే వాయువుల లోపల ఈ Sulphur dioxide ఉంటుంది. అయితే మనము పెట్రోలియం వంటి బొగ్గు వంటి శిలాజ ఇంధనాలను మండించినప్పుడు కూడా బొగ్గులో కానీ పెట్రోలియంలో కానీ అవి సల్ఫర్ సమ్మేళనాలను కలిగి ఉంటాయి. నేల బొగ్గు కానీ పెట్రోలియం కానీ కొంతవరకు సల్ఫర్ సమ్మేళనాలను కలిగి ఉంటాయి. ఈ నేల బొగ్గు కానీ పెట్రోలియం కానీ మండించినప్పుడు Sulphur dioxide వాయువు గాలిలో వచ్చి చేరి గాలి కాలుష్యం సంభవిస్తుంది. మరి ఈ Sulphur dioxide వాయువు ఆమ్ల వర్షాలకు కారణమవుతుంది. ఆమ్ల వర్షాలు. కాబట్టి గాలి లోపల ఏ వాయువు ఆమ్ల వర్షాలను కురిపిస్తుంది, ఏ వాయువు కలిసినప్పుడు ఆమ్ల వర్షాలు కురుస్తాయి అని అంటే Sulphur dioxide వాయువు చేరినప్పుడు, వర్షంతో లేదా మేఘాలతో Sulphur dioxide వాయువు కలిసింది అనుకోండి, అప్పుడు ఆమ్ల వర్షాలు కురుస్తాయి. ఈ Sulphur dioxide వాయువు ఇది తాజ్మహల్ లాంటి కట్టడాలకి హానికరము.
తాజ్ మహల్ లాంటి కట్టడాలకి హానికరము. ఎందుకనంటే ఈ సల్ఫర్ డయాక్సైడ్ వాయువు తాజ్ మహల్ పాలరాతి కాల్షియం కార్బోనేట్ తో చర్య జరుపుతుంది. ఈ ఆమ్లాలు కాల్షియం కార్బోనేట్ తో చర్య జరిపి ఆ కాల్షియం కార్బోనేట్ ను వియోగం చెందిస్తుంది. అందువల్ల ఈ తాజ్ మహల్ తమ అందాన్ని కోల్పోతాయి, ఇవి కూలిపోయే ప్రమాదం ఉంటుంది. అలాగే సల్ఫర్ డయాక్సైడ్ మొక్కలకు ప్రాణులకు హానికరము. మొక్కలకు ప్రాణులకు హానికరము. మొక్కలు కానీ జంతువులు కానీ, మొక్కలకు కానీ జంతువులు కానీ మనుషులకు కానీ ఈ సల్ఫర్ డయాక్సైడ్ ప్రాణహాని కలగజేస్తుంది, శ్వాసకోశ ఇబ్బందులను కలగజేస్తుంది సల్ఫర్ డయాక్సైడ్ వాయువు. నెక్స్ట్ నైట్రోజన్ ఆక్సైడ్లు. నైట్రోజన్ ఆక్సైడ్లు ఇవి నైట్రోజన్ ఆక్సైడ్ అనేది కూడా గాలి కాలుష్యాన్ని చెందించే వాయువులలో ప్రధానమైనవి. ఒకటి నైట్రిక్ ఆక్సైడ్, ఇంకొకటి నైట్రోజన్ డయాక్సైడ్. ఈ నైట్రిక్ ఆక్సైడ్, నైట్రోజన్ డయాక్సైడ్లు కూడా గాలి కాలుష్య కారకాలు. ఇందులో నైట్రోజన్ డయాక్సైడ్ అనేది నైట్రోజన్ కు సంబంధించిన ప్రధాన కాలుష్య కారక వాయువు. నైట్రోజన్ కు సంబంధించిన ఆమ్ల వర్షాలకు ప్రధాన కాలుష్య కారకమైనది ఏమిటంటే నైట్రోజన్ డయాక్సైడ్. ఇది విద్యుత్ ఉత్పత్తి కేంద్రాల నుండి, అలాగే ఇది పరిశ్రమల నుంచి విడుదలయ్యే వాయువు లోపల ఏముంటుందంటే నైట్రోజన్ డయాక్సైడ్ అనేది ఉంటుంది. ఇది నైట్రోజన్ డయాక్సైడ్ నైట్రోజన్ కు సంబంధించిన ఆమ్ల వర్షాలకు కూడా కారణము. ఈ నైట్రోజన్ డయాక్సైడ్ కూడా ప్రధాన కాలుష్య వాయువు అంట, ప్రధాన కాలుష్య వాయువు అని అంటాము నైట్రోజన్ డయాక్సైడ్. ఇవి నాలుగే కాకుండా ఇంకొక రకమైనది ఉన్నది, రేణు కాలుష్యాలు అని ఉన్నాయి. రేణు కాలుష్యాలు. ఈ రేణు కాలుష్యాలు అని ఏంటంటే ఏరోసోల్స్ కానీ, పొగ మంచు కానీ, ధూళి రేణువులు, దుమ్ము, వీటిని ఏమంటారంటే రేణు కాలుష్యాలు అని అంటారు. అంటే పొగ మంచు కానీ, ఏరోసోల్స్ కానీ, దుమ్ము కానీ, ధూళి రేణువులు కానీ, పొగ కానీ, ఇవి ఏం చేస్తాయి? రేణు కాలుష్యాలు అని అంటారు. ఈ రేణు కాలుష్యాలు ఏం చేస్తాయని అంటే సూర్యుడి నుంచి వచ్చే కాంతిని అడ్డుకుంటాయి. సూర్యుడి నుంచి వచ్చే కాంతిని అడ్డుకొని మొక్కలకు కాంతి తగలకుండా, మొక్కలకు కాంతి చేరకుండా అడ్డుకుంటాయి. అవి రేణు కాలుష్యాలు అని అంటారు. ఈ రేణు కాలుష్యాలు శ్వాస ఇబ్బందులను కలగజేస్తుంది, బ్రాంకైటిస్ వంటి వ్యాధులను కలగజేస్తుంది. ఉబ్బసం, బ్రాంకైటిస్ వ్యాధులను కలగజేసేవి ఏంటంటే రేణు కాలుష్యాలు అని అంటారు. అయితే ఈ ఈ వాయువులన్నీ కూడా గాలి కాలుష్యాన్ని చెందించేవి. అలాగే కాలుష్యాల లోపల ప్రధానమైనది ఇంకొకటి ఏముంది అని అంటే క్లోరోఫ్లోరో కార్బన్స్ అనేటివి కూడా ఉన్నాయి. ఈ క్లోరోఫ్లోరో కార్బన్స్ అనేటివి ఏం చేస్తాయని అంటే ఓజోన్ పొరకు హాని కలిగిస్తాయి. సిఎఫ్సి అని అంటారు. సిఎఫ్సి అనేది క్లోరో ఫ్లోరో కార్బన్స్ అంటారు. అంటే రిఫ్రిజిరేటర్ల నుంచి కానీ, తర్వాత ఏసీ మిషన్స్ నుంచి కానీ, వాయు ద్రావణ పిచికారుల నుంచి కానీ ఇవి ఈ క్లోరోఫ్లోరో కార్బన్స్ అనేటివి విడుదలవుతాయి. ఈ క్లోరోఫ్లోరో కార్బన్స్ ఏం చేస్తాయని అంటే ఓజోన్ పొరకు హాని కలుగజేస్తాయి. ఇవి ఓజోన్ పొరకు హాని కలుగజేసి సూర్యుని నుండి వచ్చే అతి నీల లోహిత కిరణాలను భూమికి చేరేలా చేస్తాయి. ఎప్పుడైతే సూర్యుని నుంచి వచ్చే అతినీల లోహిత కిరణాల బారి నుండి మనల్ని రక్షించే పొర ఏది? ఓజోన్ పొర. ఈ ఓజోన్ పొరతో ఈ సిఎఫ్సిలు చర్య జరిపి అక్కడ ఓజోన్ ను నశింపజేస్తాయి, రంధ్రం పడేలా చేస్తాయి. అప్పుడు ఆ ఆ ప్లేసెస్ లో నుండి అతినీల లోహిత కిరణాలు వచ్చి భూమిని చేరుతాయి. అందువల్ల ఆ ప్రాంతంలో ఉండే ప్రాణులకు గాని మొక్కలకు గాని హానికరము. క్యాన్సర్ వంటి వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంది, చర్మ వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి అతినీల లోహిత కిరణాల బారి నుండి భూమిని రక్షించే పొర ఏమిటి అంటే ఓజోన్ పొర. ఈ ఓజోన్ పొరకి హాని కలుగజేసే పదార్థాలు ఏంటంటే క్లోరోఫ్లోరో కార్బన్స్ అని చెప్. అయితే ఇప్పుడు ఈ వాయు కాలుష్యాన్ని, గాలి కాలుష్యాన్ని మనం ఏ విధంగా నివారించాలి, ఈ నివారించే చర్యలు ఏమిటి అని మనం చూస్తే, ఈ గాలి కాలుష్యాన్ని నివారించడం కొరకు మనం ఏం చేస్తామంటే మొట్టమొదటిది మొట్టమొదటిది పరిశ్రమల నుంచి విడుదలయ్యే విషపూరిత వాయువులను ఫిల్టర్ చేయాలి. ఎక్కువ పొగలు విడుదల కాకుండా చూసుకోవాలి. పరిశ్రమల నుంచి విడుదలయ్యే పొగలను అరికట్టుట. రెండవది వాహనాల నుండి ఎక్కువ పొగ వెలువడకుండా చూచుట. వాహన రవాణా జరుగుతున్నప్పుడు వాహనాల నుండి ఎక్కువ పొగ వెలువడకుండా మనము చర్యలను చేపట్టాలి. అదేవిధంగా అడవులను పెంచాలి, అడవులను పెంచాలి, అడవులను పెంచాలి, చెట్లను పెంచాలి. అలాగే థర్మల్ విద్యుత్ శక్తిని వాడరాదు, థర్మల్ విద్యుత్తును ఉపయోగించరాదు. ఎప్పుడైనా నేల బొగ్గును మండించినప్పుడు విషపూరిత వాయువులు విడుదలవుతాయి. కాబట్టి థర్మల్ విద్యుత్ శక్తికి బదులుగా మనము సౌర విద్యుత్ శక్తిని కానీ, జల విద్యుత్ శక్తిని కానీ, పవన విద్యుత్ శక్తిని కానీ వీటిని ఉపయోగించాలి. థర్మల్ విద్యుత్ శక్తిని ఉపయోగించరాదు. అలాగే మనం సిఎన్జిని ఉపయోగించాలి. Compressed natural gas, compressed natural gas అంటాము దీన్ని, సంపీడిత సహజ వాయువు అని అంటాము. ఇది వాయు కాలుష్యాన్ని అరికడుతుంది. కాబట్టి తక్కువ వాయు కాలుష్యాన్ని కలిగించే వాయువు, మంచి ఉత్తమమైన ఇంధనం ఏది, తక్కువ వాయు కాలుష్యాన్ని కలిగిస్తూ ఉత్తమమైన ఇంధనం ఏది అని అంటే సిఎన్జి అని చెప్తాము. సిఎన్జిని ఉపయోగించి, సిఎన్జి దీన్ని ఉపయోగించి మనం వాయు కాలుష్యాన్ని నివారించవచ్చు. సిఎన్జి గ్యాస్ ను ఉపయోగించాలి, సిఎన్జి గ్యాస్ ను మనం ఉపయోగించాలి. అలాగే ఎప్పుడైనా సరే దుమ్ము గాని, తర్వాత దుమ్ము గాని ధూళి గాని నలువైపులా వ్యాపించకుండా చర్యలు చేపట్టేటట్లు ప్రజలను ఎడ్యుకేట్ చేయాలి. అలాగే వ్యవసాయదారులకు సక్రమమైన వ్యవసాయ పద్ధతులను మనము వాళ్ళకి పరిజ్ఞానాన్ని కలిగించాలి. కాబట్టి ఈ విధంగా మనము గాలి కాలుష్యాన్ని మనము అరికట్టవచ్చును.